హాయ్ పిన్ని గారు, బాబాయ్ గారు, బాగున్నారా? ఈరోజు మన కర్నూలుకి కాశ్మీర్ ఎగ్జిబిషన్ వచ్చిందండి. అంటే మన ఉత్తర భారతదేశంలోని కాశ్మీర్ కొండలను మన కళ్ళకు కట్టినట్టుగా ఆ విధంగానే చూపించారండి. ఇక్కడ మూడేళ్ల పైబడిన వారందరికీ యాభై రూపాయల టికెట్ అండి. బండికి ఇరవై రూపాయల టికెట్, కారుకు థర్టీ రూపీస్ అండి. చూసారా అండి ఎగ్జిబిషన్, కాశ్మీర్ ఎగ్జిబిషన్ మనకి ఎంత అందంగా ఉందో. మనకు welcome అనేది చాలా సూపర్గా, చాలా గ్రాండ్గా అరేంజ్మెంట్ చేశారండి. లోపలికి పోతుంటే మనం నిజంగా అంటే కాశ్మీర్లోకి వెళ్తున్నంత ఆనందం అనిపిస్తుందండి. అంత బాగుందండి. కాశ్మీర్ కొండల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మన కళ్ళకు కట్టినట్టు చాలా అద్భుతంగా పెట్టారండి ఇందులో. చూసారా అండి, ఇక్కడ కాశ్మీర్ యాపిల్స్ అండి. కాశ్మీర్లో మనకు ఎక్కువగా యాపిల్స్ పండుతాయి కాబట్టి కాశ్మీర్ యాపిల్స్ ఇలా ఉంటాయండి. చూసారా అండి, యాపిల్ పండ్ల చెట్లు మనకు ఏ విధంగా ఉండవో. కాశ్మీర్ సంస్కృతి అంతా మన కండ్లకు కట్టినట్టుగా విధంగా చూపించారండి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూస్తుంటేనే మనం ఊహల్లో తేలిపోతామండి, అంత అద్భుతంగా ఉన్నాయి. చూసారా అండి, కాశ్మీర్లో ఇల్లు ఈ విధంగా ఉంటాయండి అన్నీ కూడా. ఈ ఎగ్జిబిషన్ అనేది వెంకటేష్ థియేటర్ పక్కల కంట్రోల్ రూమ్ కూడా ఉందండి. చాలా బాగుందండి, అందరూ వెళ్ళండి. చూసారా అండి, కర్నూలులో ఉన్న వాటర్ ఫాల్స్. అలాగే కొద్దిగా ముందుకెళ్తే మనకు అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయండి. చూసారా అండి, ఎలుగుబంట్లు. ఈ ఎగ్జిబిషన్ ఓపెనింగ్ వచ్చేసి evening five thirty to ten o'clock వరకు ఉంటుందండి నైటు. మనం అక్కడ ఇక్కడ తిరిగి అలసిపోతే మనకు ఫ్యాన్లు కూడా అరేంజ్మెంట్ చేశారండి. చూసారా అండి, welcome అనేది మనకు లవ్ షేప్లో ఎంత అద్భుతంగా ఉందో. మనకు ఈవినింగ్ టైం కాబట్టి ఆ లైట్స్, ఆ అట్మాస్ఫియర్, ఆ కలర్స్ అనేది చాలా వండర్గా అనిపిస్తుందండి. ఇప్పుడు మనం ఎగ్జిబిషన్లోకి ఎంటర్ అయినామండి. చూసారా అండి, ఎగ్జిబిషన్ అనేది ఎంత మనకు బాగుందో. ఇక్కడ అన్ని వస్తువులు ఉన్నాయండి, ప్రతిదీ ఉన్నాయండి. బాబాయ్ గారు, పిన్ని గారు మొత్తం బాగుందండి. చాలా హ్యాపీగా ఉన్నామండి. ఇక్కడికి మనం క్యారియర్ కట్టుకొని కూడా రావచ్చు అండి, ఎందుకంటే ఇక్కడ చాలా టైంపాస్ మనకు బాగా అవుతాయండి. చూసారా పిన్ని గారు అండి, బాబాయ్ గారు, బ్యాంగిల్స్ ఎంత అద్భుతంగా ఉన్నావో. బ్యాంగిల్స్తో పాటు రింగ్స్, నెయిల్ పాలిష్ అన్నీ కూడా ఉన్నాయండి. బాబాయ్ గారు, మనం బండ్ల పైన ఎక్కడైనా వెళ్తుంటే అద్దాలు, పిన్ని గారండి మీకే గాజులు అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. మంచి గాజులు వంద రూపాయలకే ఉన్నాయండి. చూసారండి, టెడ్డీ బేర్స్ అన్నీ కూడా చాలామంది చాలా ఫుల్ రష్గా ఉందండి. చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ గేమ్స్ అండి, ఈ గేమ్స్ అన్నీ కూడా మనం ఆడుకోవచ్చు, టైంపాస్ గేమ్స్. ఇవన్నిటి కూడా ఒక్కొక్క గేమ్ ఫర్ ఒక గేమ్ వచ్చేసి యాభై రూపాయలండి. అన్ని గేమ్స్ కూడా ఇలా వీటిపైన రింగులు వేయాలండి. అన్ని గేమ్స్ మనకు చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తాయండి, ఎందుకంటే చాలా ఫ్రీగా ఉంటాయండి. ఇక్కడ తినడానికే మనకు ఫుడ్ ఐటమ్స్ కూడా రెడీ చేశారండి. పానీపూరి, సమోసా, నూడిల్స్, గోబీ అన్నీ కూడా రెడీ చేశారండి. చూసారండి పానీపూరి ప్యాకెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి గోబీ వచ్చేసి ఒక సింగిల్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఫుల్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. కాకపోతే సింగిల్ ఇవ్వరంట అండి, ఓన్లీ ఫుల్ ఏనంట. నూడిల్స్ కూడా ఎయిటీ రూపీస్ అండి. అన్నీ కూడా ఏ ఐటమ్ తీసుకున్నా ఎయిటీ రూపీస్ అండి. Double egg noodles, double egg rice వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. ఎనీ ఐటమ్ కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ ఉన్న ఈ అప్పడం వచ్చేసి ఒకటి ఫార్టీ రూపీస్ అండి. చాలా బాగుంటుందండి. పిల్లలకు, మనకు, పెద్దలకు అందరికి కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. చూసారండి జెయింట్ వీల్, జెయింట్ వీల్ పైన ఎక్కి తిరుగుతుంటే మన కళ్ళు తిరిగినట్టు కింద పడినట్టు అనిపిస్తుంది. అంత అద్భుతంగా ఉందండి. చాలా చాలా కాశ్మీర్కి వెళ్ళి చూసినంత ఆనందం అనిపిస్తుందండి. అంత అద్భుతంగా ఉందండి. ఇక్కడికి చాలా మంది బయట నుంచే బాక్సులు తీసుకొని వస్తున్నారండి. ఎందుకంటే ఇక్కడ మనకు టూ మచ్ కాస్ట్లు ఉన్నాయండి. కాస్ట్ ఉంది కాబట్టి మనం బయట నుంచి కొద్దిగా బాక్స్ తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ జెయింట్ వీల్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి ఒక్క మెంబర్కు. ఇది బ్రేక్ డ్యాన్స్ అండి. బ్రేక్ డ్యాన్స్ అనేది చాలా బాగుంటుందండి. ఒకదానికొకటి గుద్దినట్టు ఉంటుంది, కానీ గుద్దదు, అంత అద్భుతంగా ఉంటుందండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి మేమైతే. నిజంగా అంటే కాశ్మీర్ వెళ్తే కూడా ఇంత ఎంజాయ్ చేయలేమండి, అంత అద్భుతంగా ఉందండి. చూసారా అండి, అందరూ కూడా క్యారియర్ బాక్స్ తెచ్చుకొని ఎలా కూర్చొని తింటున్నారు చిన్నపిల్లలు చిన్నపిల్లలకు. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మీరు కనుక ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నైట్ టైం పూట కలర్ ఇంకా సూపర్ ఉంటుందండి. చూసారా అండి ఎలా ఉందో రంగుల రత్నాలు అవన్నీ, జెయింట్ వీల్స్ సూపర్ అంటే సూపర్ ఉందండి. చాలా ఎంజాయ్ ఉందండి. వీటికి మాత్రం హండ్రెడ్ రూపీస్ అండి టికెట్ ఫర్ మెంబర్కు. ఈ జెయింట్ వీల్ తిరుగుతుంటే మనకు నిజంగా అంటే ఆకాశంలో ఏరోప్లేన్లో పోయినంత ఆనందం అనిపిస్తుందండి. చూసారండి చిన్న పిల్లలకు వాటర్ అండి. ఇందులో పిల్లలు ఎక్కి ఇందులో ఆడుకోవచ్చు అండి. చాలా బాగుందండి. పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇందులో పిల్లలు ఎక్కి కార్ డ్రైవింగ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కరికి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలాగే కొద్దిగా ముందుకెళ్తే మనకి ఇక్కడ జ్యూస్ కూడా ఉంటుందండి. జ్యూస్ వచ్చేసి ఫర్ గ్లాస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఎన్ని జ్యూస్ కూడా యాభై రూపాయలు అండి ప్రతి ఒక్కటి. ఇవి మళ్ళీ గేమ్స్ అండి. ఈ గేమ్స్ ఆడడం వల్ల మన గేమ్లో విన్ అవుతే మనకు టెడ్డీ బేర్ బొమ్మలు వస్తాయండి. కాకపోతే మనకి ఈ గేమ్స్ అనేటివి కొద్దిగా వేస్ట్ అండి. దయచేసి ఎవరు ఆడవాకండి, ఎందుకంటే ఇవన్నీ ఫేక్ గేమ్స్ అండి, మనకి ఏం రావండి. మేము అలానే ట్రై చేసాం. చూసారా అండి, ఆలుగడ్డతో చేసినటువంటి చాలా అంటే చాలా బాగుందండి. ఒకటి వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి. చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇక్కడ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయండి. ఓకే అండి, మనం షాపింగ్ మొత్తం అయిపోయిందండి. ఓకే అండి, ఇంకా మనం ఇంకా ఇప్పుడు బయటకు వచ్చేసామండి. మాకైతే ఈరోజు ఈ ఎగ్జిబిషన్లో చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా రోజుల తర్వాత ఈ కాశ్మీర్ ఎగ్జిబిషన్ కర్నూలు రావడం చాలా హ్యాపీగా ఉందండి.